రాజైనా పేదైనా చివరికి అక్కడికి చేరక తప్పదు. అదే ఆఖరి మజిలీ, ప్రతి మనిషికి తప్పని మజిలీ. చావు కూడా పెళ్లిలాంటిదే బ్రదర్ అని ఓ సినీ గేయ రచయిత మాటల్ని నిజం చేసేలా ఆ జిల్లా కేంద్రంలో ఆఖరి మజిలీ క్షేత్రం రూపుదిద్దుకుంటోంది.
మంచిర్యాల జిల్లా సింగరేణి ఖిల్లా పేరుకు పెద్ద పట్టణమే, జిల్లా కేంద్రం కూడా. పట్టణంలో అంత్యక్రియలు జరిపే ప్రదేశం లేక నడి రోడ్డుపై తగలపడిపోయిన దేహాలు ఎన్నో ఉన్నాయి. అద్దె ఇళ్లలో జీవనం సాగిస్తున్న బడుగు జీవుల కుటుంబాల్లో ఎవరైనా కాలం చేస్తే వారిని అంత్యక్రియలకు సాగనంపే వరకు ఇంట్లో పెట్టే పరిస్థితి లేక నడి రోడ్డుపైనే రాత్రంతా శవంతో జాగారం చేయాల్సిన దుస్థితి నెలకొంది. వర్షాకాలం వస్తే అంత్యక్రియలను నడి రోడ్డుపై నిర్వహించుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు అక్కడి ప్రజలు. సాధారణ ప్రజల కష్టాలను గుర్తించిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఈ మహాప్రస్థానం ఏర్పాటుకు దీక్షభూని నిర్మాణం చేయించారు. మంచిర్యాల పట్టణంలోనే గోదావరి నది దగ్గరలో నాలుగు ఎకరాల భూదాన్ భూమిని మహాప్రస్థానం నిర్మాణానికి కేటాయించారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు నాలుగు కోట్లు, ఎఫ్డీఎఫ్ నుంచి నలభై రెండు లక్షలు కేటాయించారు. ఆ నిధులు సరిపోకపోవడంతో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఛాలెంజ్గా తీసుకుని ప్రభుత్వం నుంచి అదనంగా మరో ఆరు కోట్లు తీసుకురాగలిగారు.
అద్దె ఇంట్లో వాళ్ళను వాళ్ళ సమస్యలు అయితే అసలు భయానకమైన సమస్యలు. ఆ శవాన్ని ఇంటికి తీసుకురానియరు. వాళ్ళ ట్రైన్ ఎవరైతే ఓనర్లు ఇంటికి రాకపోతే హాస్పిటల్ నుంచి శవాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టుకొని రాత్రి అంతా ఏడ్చుకుంటూ కూర్చున్న సందర్భాలు. వర్షాకాలం అయితే మరీ భయానకం. నీళ్ళల్లో కాలబెట్టలేక దాన్ని ఏం చేయలేక ఇబ్బందులు పడ్డారు. అటువంటి పరిస్థితులు నా కళ్ళతో నేను చూసిన. గడిచిన సరే అంతకుముందు చూసినా కూడా గడిచిన ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వాస్తవంగా నా కళ్ళతో చూసిన నేను. మొదటి నుంచి మొండితనమో జిద్ద నాకు ఒక అలవాటు ఉన్నది, ఏది చేసినా నెంబర్ వన్ చేయాలనేది. సో రెండు ఎకరాల స్థలం సరిపోదు, ఇంకా రెండు ఎకరాలు కావాలని నాలుగు ఎకరాలు ఆర్డర్ చేసుకొని ఈ తర్వాత డిజైన్స్ ఇవన్నీ ప్లాన్ చేసిన తర్వాత నాలుగున్నర కోట్లతో మొదలుపెట్టినాం. అన్ని రకాల వసతుల కోసం చేయడంతో ఆ ఎస్టిమేటు చాలా దూరం పెరిగిపోయింది.
మహాప్రస్థానంలోకి స్వాగతం పలుకుతున్నట్టుగా ప్రసన్న వదనంతో కనిపించే ఆ భోళా శంకరుడి భారీ విగ్రహాన్ని నిర్మిస్తున్నారు. ఎనిమిది బర్నింగ్ ప్లాట్ఫామ్లు నిర్మించారు. కుటుంబ సభ్యులు దహన సంస్కారాలు చూసేలా ఎదురుగా ప్రత్యేక లాన్లు నిర్మించారు. మహిళలు, పురుషులకు వేర్వేరుగా బాత్రూంలు, డ్రెస్సింగ్ రూంలో కర్మకాండలు చేసుకునేందుకు ప్రత్యేక గదులు, వంట చేసుకునే గదులతో పాటు అతిథి గదులు నిర్మించారు.
మంచిర్యాలలో గత ముప్పై సంవత్సరాలుగా లేనటువంటి మరి శ్మశాన వాటికను ఇక్కడ గెలిచినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుకుల ప్రేమసాగరరావు గారు మరి దాదాపుగా నాలుగు ఎకరాలలో పది కోట్ల రూపాయలతో మహాప్రస్థానం పేరిట నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ శివరాత్రికి మరి దాన్ని ప్రారంభించడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే మరి గత పాలకుల పాలకుల నిర్లక్ష్యం అనుకోండి, ఇక్కడి ప్రజలు ఎన్నో ఏళ్ళుగా మరి ఇబ్బంది పడుతున్న సందర్భం, మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు గెలిచిన వెంటనే మరి ప్రజల అవసరాలు తీర్చేదానికి మహాప్రస్థానం పేరిట ఈ భారతదేశంలోనే మరి లేని విధంగా నాలుగు ఎకరాలు నిర్మించామంటే మరి ఆషామాషి విషయం కాదు.
మనిషి ఆఖరి మజిలీ స్థలానికి వచ్చే జనానికి ఆహ్లాదకరంగా ఉండేలా పచ్చదనానికి పెద్దపీట వేస్తూ మొక్కలు సైతం నాటుతున్నారు. నిత్యం ఇరవై యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేలా మినీ సోలార్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నారు. మహాప్రస్థానం నిర్మాణం దాదాపుగా పూర్తయింది. శివరాత్రి రోజున ఈ మహాప్రస్థానాన్ని ప్రారంభించనున్నారు. ఈ మహాప్రస్థానం నిర్మాణం పట్ల మంచిర్యాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం మంచిర్యాలలో మహాప్రస్థానం నిర్మించుతున్నారు. దక్షిణ భారతదేశంలోని ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ మహాప్రస్థాన నిర్మాణం జరగబోతుంది.
మంచిర్యాల ప్రజల అవసరాలు తెలుసుకొని వారి అవసరాలను తీరుస్తున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్ని వర్గాల ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు.